Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో color neck blouse cutting ఏ విధంగా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ పీస్ను ఖర్చులు వచ్చేసి ఆపోజిట్ వచ్చేలాగా, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. కింద వచ్చేసి మనకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేయండి. అంటే హెచ్చు తగ్గులు వస్తుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకొని నడుము అంటే ఉక్సుల పట్టి వదిలేసుకొని, అలాగే కాజా పట్టి సైడ్ కూడా వదిలేసుకొని, ఓన్లీ నడుము మాత్రమే ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దాని నుంచి టేప్ తోటి ఒక త్రీ ఇంచెస్ మేని, లేదంటే మీ ఫింగర్స్ తోటి అయినా సరే ఒక త్రీ ఇంచెస్ మేని ఎక్స్ట్రా పీస్ ఎక్స్ట్రా పీస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ త్రీ ఇంచెస్ మనకు ఒక వన్ ఇంచు నడుము టక్స్ల కోసం వెళ్తుంది. ఇంకా టూ ఇంచెస్ మేని మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది. మనకు ఖర్చు కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకుంటాం కదా, అందుకోసం పెట్టుకోవాలి. అదే లెంత్ కింద మనం ఎంత లెంత్ తీసుకున్నామో వెడల్పు అదే లెంత్ ఇక్కడ కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. పైన పైన కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం నడుము నడుముక కోసం సపరేట్గా జాయింటింగ్ చేసుకోకుండా ఈ విధంగా మనము బ్లౌజ్ పీస్ని అంటే మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నట్లయితే మనం దీన్ని ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా కూడా మనము ఒక వన్ అండ్ హాఫ్ మెయిన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజు చూడండి, ఈ వన్ అండ్ హాఫ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసి చూపిస్తున్నా మీకు. ఈ మన కింద వన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అంతే మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే మనం సపరేట్గా నడుముక్క జాయింటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజ్ తీసుకొని నడుము కింద టక్స్ అనేది తీసుకో టక్స్ పట్టుకొని పైన షోల్డర్ సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్ కొలతలు అనేవి వచ్చేస్తాయి. పైన ఒక అర్ధ ఇంచు మేని కుట్ల కోసం వదిలేసుకొని మొత్తం కిందికి ఎంతవేని పొడవు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదే పొడవు ఎంత వచ్చిందో మనకు అంతే పొడవు ఇక్కడ సైడ్ కూడా మనకు వెడల్పు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అనేది కొట్టుకున్నట్లయితే ఆ బాక్స్లోనే మనకు ఈ బాక్స్ దాటి మనకు మార్కింగ్ అనేది బయటకు పోకూడదండి. ఓన్లీ ఈ బాక్స్లో మాత్రమే మనం మార్కింగ్ అనేది రావాలి. నేను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా వివరించి చెప్పాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ మనం color neck blouse కాబట్టి సిక్స్ పాయింట్ ఫైవ్ తీసుకుంటున్నాను, అంటే ఆరున్నర తీసుకున్నానండి నేను ఇక్కడ. అంటే మనం నెక్ దగ్గర ఆరున్నర తీసుకున్నాను. ఇక్కడ చూడండి, సంఖ కోసము ఆరున్నరలో ఒక అర్ధ ఇంచు తగ్గించుకొని సిక్స్ మాత్రం తీసుకుంటున్నాను. ఈ విధంగా సిక్స్ తీసుకున్నట్లయితే సంఖకు మనకు సర్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకు ఈ లైన్స్ కూడా సొట్టగా రాకుండా ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ దగ్గర ఇలా స్ట్రైట్గా వచ్చేలా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే అనేసి నేను మళ్ళీ రాసి చూపిస్తున్నాను మీకు కన్ఫ్యూజ్ కాకుండా. సో ఇక్కడ వచ్చేసి నేను సిక్స్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మా బాక్స్ అనేది కొట్టేస్తున్నాను. ఇక్కడ మన ఇది వచ్చేసి మనకు సంక కోసరం అండి. ఈ సంక కోసరం తీసుకున్నాం కదా, ఇందులో ఒక వన్ పాయింట్ టూ గీతల దగ్గర నేను ఆర్మ్ రౌండ్ అనేది తీస్తున్నాను. ఇది వచ్చేసి ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనము లావు ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర, సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒకటి, కొంచెం మీడియం సైజు ఉన్న వాళ్ళకైతే ఒక వన్ పాయింట్ టూ గీతలు అలా తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి సిక్స్ పాయింట్ ఫైవ్లో మనము నెక్ కోసము త్రీ ఇంచెస్ తీసుకోవాలి. మనం కాలర్ నెక్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి వన్ ఇంచు మన కాలర్ నెక్ కాబట్టి వన్ ఇంచు మాత్రమే మనము నెక్ అనేది కట్ చేసుకోవాలి. మీకు అర్థం కావాలనేసి నేను ఇక్కడ మార్కింగ్ కూడా చేస్తున్నా చూడండి. ఈ విధంగా వన్ ఇంచ్ వేని ఈ విధంగా క్రాస్ అనేది కట్ చేసుకున్నట్లయితే మనకు కాలర్ నెక్ చాలా చాలా ఈజీగా cutting చేసేసుకోవచ్చు, అలాగే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అండి. నేను స్టిచ్చింగ్ వీడియో మరొకసారి మరొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదేంటంటే ఎడిటింగ్ లేకుండా చేస్తున్నా అండి. వీడియో మొత్తము మీకు ఎడిటింగ్ లేకుండా చూపిస్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ లేకుండా బాగా నీట్గా మీకు అర్థమవుతుంది కదా అనేసి నేను ఎడిటింగ్ లేకుండా చేస్తున్నాను. ఇక్కడ చూడండి మనం కట్ చేసుకున్న దాని ప్రకారంగా అంటే మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారండి. నేను మొత్తం మొత్తం వివరంగా పూర్తిగా చెప్పేశాను వీడియోలో, చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల ఇంకా కొంతమందికి చేరుతుంది మన వీడియో. చూడండి మనము ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఈ టక్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. మనకి ఏంటంటే మనం ఫ్రంట్ పార్ట్ కుట్టుకునేటప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి నడుము టక్స్ కోసం అంటే నడుము మనం జాయింటింగ్ వేసుకుంటాం చూడండి, క్లాత్ అంటే ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటాం చెప్పాను కదా, అక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా మనం కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు, త్వరగా కూడా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇక్కడ మీ కింద వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, అలాగే పై సైడ్ వచ్చేసి హ్యాండ్స్ cutting అనేది తీసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఇట్లా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకోవాలి క్లాత్. ఇక్కడ కూడా హెచ్చు తగ్గులు ఏమన్నా క్లాత్ ఉన్నట్లయితే హెచ్చు తగ్గులు ఉండేటివి కట్ చేసేయాలి. మనకు స్ట్రైట్గా ఉండేలా చూసుకొని మనం హ్యాండ్స్ వచ్చేసి మనం ఎల్బో హ్యాండ్స్ తీసుకుంటున్నాము. అందుకోసము ఎల్బో హ్యాండ్స్ కోసము లెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. లెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశానండి. అదే డౌన్ సైడ్ కూడా అంటే మన సంఖ సైడ్ కూడా లెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని చూడండి ఇక్కడ రాస్తున్నాను ఒక పదకొండున్నర అని రాసాను చూడండి. ఈ విధంగా మనం సంఖ డౌన్ కోసము మూడున్నర తీసుకోవాలండి. మూడున్నర అయితే మనకు క్లాత్ కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది, అలాగే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ మూడున్నర దగ్గర ఒక లైన్ అనేది గీసేసేయండి. ఈ లైన్ గీకో గీసుకున్నట్లయితే మనకు ఎటువంటి తప్పులు అనేది లేకుండా హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది కొలుస్తున్నాను. ఈ హ్యాండ్ లూజ్కు మనము కొంచెం కొంచెం పెంచుకుంటూ ఇక్కడ దాకా రాణించుకోవాలండి. మనము ఇక్కడ దాకా రాణించుకొని సంఖ కోసము ఇక్కడ హ్యాండ్ లూజ్కు ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని ఈ విధంగా మనము సంఖ డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నట్లయితే మనకు హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు cutting చేసేస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా మీకోసం మరొక వీడియో కానీ చేసి చూపిస్తాను. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నేను క్లారిఫై చేయడానికి కామెంట్లోనే ట్రై చేస్తాను, ఓకేనా? లేదంటే మీకు అప్పుడు కూడా క్లారిఫై కాకపోతే నేను ఒక వీడియో కానీ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం క్లాత్ అన్ని ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఈ రెండు ఓపెన్ చేసేసుకొని నాలుగు లేయర్స్ ఉన్నాయి కదా, ఈ నాలుగు లేయర్స్ను ఓపెన్ చేసేసుకొని టూ లేయర్స్కి మాత్రమే మనము సంకలోతు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంకలోతు కూడా ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ సంక డౌన్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాని వరకు ఈ విధంగా సంకలోతు అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే సంకలోతు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోండి. సంకలోతు తీసిన సైడు ఒక టక్స్ పెట్టుకున్నట్లయితే మీరు ఎటువంటి కుట్టేటప్పుడు ఎటువంటి కన్ఫ్యూజ్ కాకుండా టక్స్ల సైడ్ మీరు ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మిగిలిన క్లాత్లో మనము ఈ విధంగా మనకు క్రాస్ బ్లౌజ్ కావాలంటే క్రాస్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు. అలాగే మామూలు cutting కావాలనుకుంటే మామూలు cutting కూడా పెట్టుకోవచ్చు. color neck blouse అంటే ఓన్లీ మన కాలర్ ఒక్కటే వస్తుందండి. మనం ఫ్రంట్ బ్యా నార్మల్ cutting అయినా పెట్టుకోవచ్చు, క్రాస్ cutting అయినా పెట్టుకోవచ్చు, మన చాయిస్ అది. సో ఒక టూ ఇంచెస్ మీద పైకి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మార్కింగ్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనకు ఇంత వేని మనకు క్రాస్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని క్రాస్ cutting కాబట్టి ఇది క్రాస్గా పెట్టేసుకున్నాండి నేను క్లాత్. ఈ ఈ క్లాత్ను మనం ఇలా క్రాస్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మార్కింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ కోసం మనం కింద మనం పైన త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అదే త్రీ ఇంచెస్ ఇక్కడ కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది కొట్టేసేయండి. ఇప్పుడు సంఖ కోసం వచ్చేసి ఒక ఫస్ట్ పా అర్ధ ఇంచు మీద కుట్ల కోసం వదిలేసేయండి. పైన మనం షోల్డర్ దగ్గర కుట్లేసుకుంటాం కదా. ఇప్పుడు చూడండి, నేను సంకల మన సంఖలో తీసుకోవటం కోసము ఇలా ఒక బాక్స్ అనేది కుట్టేసుకుని ఈ బాక్స్ లోపల మాత్రమే సంఖ డౌన్ అంటే సంఖ లోతు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెండో లైన్ అండి నేను ఇప్పుడు గీస్తున్నాను చూడండి. ఫస్ట్ లైన్ కాకుండా రెండో లైన్ ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయినా సరే మీరు కొలిచి చూసుకోండి. నేనైతే ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్.
సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేశానండి. ఇప్పుడు చూడండి, నేను ఫోర్ ఫింగర్స్ పెట్టుకొని పైన కుట్ల కోసం కింద కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా నేను ఆల్తి బ్లౌజ్ కూడా తీసేసుకొని మనము ఫ్రంట్ భాగం అనేది కొలుచుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని చాలా క్లారిటీగా చాలా వివరంగా వివరించి చెప్పాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొలుచుకొని ఫ్రంట్ పార్ట్కు ఒరిజినల్ దానికంటే ఒక అర్ధ ఇంచు మీద కుట్ల కోసం వదిలేసుకోవాలండి. అంటే చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ నెక్ వచ్చేసి పన్నెండున్నర ఉంది. సో ఇక్కడ వచ్చేసి పదకొండున్నర అయితే సెట్ అవుతుంది. సో పదకొండున్నర అయినా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఎగ్జాక్ట్ మీకు టేప్ తోటి కూడా మీకు చూపించాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, మనం కన్ఫ్యూజ్ కావద్దు. మన ఫస్ట్ గీత కంటే రెండో గీత, ఈ రెండో గీతను మాత్రమే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు సంకలు అవుతుంది. సో అందుకోసం రెండో గీతను మనం కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా కట్ చేసుకున్నట్లయితే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది రాదు. కుట్టుకునేటప్పుడు కూడా ఎక్కువ cutting చేసుకునే అవసరం అంటూ ఏమీ ఉండదండి. మనం ఒకటేసారి cutting అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసేసుకునేటప్పుడు ఎక్కువ cutting కూడా అవసరం ఉండదు. అంటే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవటము అట్లా ఎక్కువ పని అనేది ఉండదు. సో ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్ cutting అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ cutting కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కు మనము టక్స్ వేసుకోవటం కోసము మనం ఇప్పుడు కట్ చేసుకున్న దీని పీస్ని మూడు భాగాలుగా చేసుకొని ఒక టక్స్లు అనేవి ఇచ్చుకోవాలి. ఈ టక్స్లు మెయిన్ అండి. అంటే మనకు కుట్టేటప్పుడు పొరపాట్లు కాకుండా మనం ఒకటేసారి కొలుచుకోవాల్సిన అవసరం లేకుండా ఒకటేసారి cutting లోనే ఈ విధంగా టక్స్ల కోసము మార్కింగ్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను మూడు భాగాలుగా చేసుకొని మూడు భాగం చూడండి ఇలా మూడు భాగాలుగా చేసుకొని రెండో భాగం దగ్గర ఒక టక్స్ ఇచ్చాను. అలాగే ఉక్సుల పట్టి అదే సైడ్ పట్టి సైడు ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్స్ అనేది ఇచ్చాను. ఈ టక్స్లను బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టు వేసుకుంటాము. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈడొక కాజా వస్తుంది, టక్స్లు వేసుకున్నాం చూడండి, ఈడొకటి వస్తుంది, ఈడొకటి టక్స్ వస్తుంది, అలాగే ఈడొక టక్స్ వస్తుంది. ఇలా దీనికి ఆపోజిట్ సైడ్ సంఖ సైడ్ ఒక టక్స్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకున్నట్లయితే మనం కుట్టేటప్పుడు మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా కుట్టేసేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా మిగిలిన క్లాత్లో క్రాస్ బిల్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్రాస్ బిల్ట్ కూడా మనము కొలతల ప్రకారంగా కట్ చేసుకోవచ్చు అండి. ఆల్తి బ్లౌజ్ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా టేప్ తోటి అందాసైనా కానీ కట్ చేసేయచ్చు. మీరు తర్వాత కుట్టేటప్పుడు అర్థమవుతుంది మీకు క్రాస్ బిల్ట్ కూడా. చూడండి, ఇక్కడ మిగిలిన ఎక్స్ట్రా పీస్లనే కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను టేప్ తోటి కొలుస్తున్నాను. టేప్తో మనకు ఇక్కడ మూడున్నర వస్తుంది, అంటే మనకు ఉక్సుల సైడ్ మూడున్నర, అలాగే సంక సైడు అంటే క్రాస్ బిల్ట్ సైడు మూడు, ఇక్కడ వచ్చేసరికి సెంటర్లో రెండున్నర. ఈ విధంగా మార్కింగ్ నాలుగు నాలుగు తీసుకున్నాను, మూడు తీసుకున్నాను. ఈ విధంగా మూడు పాయింట్ ఫైవ్ ఈ మార్కింగ్ ప్రకారంగా క్రాస్ బిల్ట్ అనేది కట్ చేసుకోవాలి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ మూడున్నర, ఇక్కడ మూడు, మధ్యలో రెండున్నర ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి క్రాస్ బిల్టులు అనేవి మనకి ఎక్స్ట్రా పీస్ అనేది లోపలికి వెళ్ళేటట్టుగా స్టిచ్ చేసుకుంటాము. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అర్థమవుతుందండి. చూడండి, క్రాస్ బిల్ట్ కూడా స్టిచ్ cutting అనేది అయిపోయింది. దీనికి ఒక రెండు భాగాలుగా ఫోల్డింగ్ అనేది కట్ చేసేసాను, రెండు వచ్చేలాగా. ఇంకా మిగిలిన పీస్లో మనము మేడ పీస్ అనేది కట్ చేసుకుంటాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ అయిపోయింది cutting. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసేసుకొని బ్లౌజ్ పీస్లో మన క్లాత్ సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ క్లాత్లో మనము పీస్ అనేది ఎక్స్ట్రా పీస్ అనేది తగ్గించుకోకుండా, అంటే మనకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకోవాలి. సో అందుకోసం నేను బ్లౌజ్ పీస్ని సగానికి కాకుండా మనకు ఎంత బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవే మాత్రమే ఫోల్డింగ్ చేసేసుకుంటాను. చూడండి, ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకొని అంతవే మాత్రమే ఫోల్డింగ్ చేస్తున్నాను. కొన్ని బ్లౌజ్ పీసులు తక్కువ వస్తాయండి, అందుకోసం ఇదైతే కొంచెం బ్లౌజ్ పీస్ తక్కువ ఉంది. ఇది వచ్చేసి మనకు సెవెంటీ సెవెంటీ మీటర్లు మాత్రమే ఉంది. మనకు మామూలుగా అయితే blouse piece eight piece eight పాయింట్లు ఉన్నా ఓకే అవుతుంది, కానీ ఇది సెవెన్ పాయి సెవెంటీ సెవెంటీ మాత్రమే ఉంది. సో అందుకోసం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా నేను బ్లౌజ్ అనేది cutting చేస్తున్నాను. ఇక్కడ మిగిలిన దాంట్లో మనకు ఫ్రంట్ పార్ట్కు వల్ల సెట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను చెక్ చేస్తున్నానండి, ఎటు సైడ్ అయితే మనకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా ఫస్టే చెక్ చేసుకున్నట్లయితే మనకు క్లాత్ తక్కువ ఉన్నా సరే అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ cutting అనేది చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. సో ఇక్కడికి వచ్చిన దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మనకు తక్కువ ఉంది అనిపించినట్లయితే దీనిలోనే మళ్ళీ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసేసుకొని పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కూడా cutting చేసేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ నేను ఒకసారి ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టుకొని ఇలా చెక్ చేస్తున్నాను, సెట్ అవుతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇలా ఇలా పీస్ తక్కువ ఉన్నప్పుడు మాత్రమే మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే పీస్ మనకు కొద్దిగా ఎక్కువ ఉన్నా సరే మనం cutting అనేది చేసేసుకోవచ్చు.
చూడండి, నాలుగు లేయర్స్ వస్తాయి. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకొని cutting చేసుకున్నట్లయితే నాలుగు లేయర్స్ వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను అండి. అంతా చెక్ చేశాను, ఫ్రంట్ పార్ట్కు, బ్యాక్ పార్ట్కు, అలాగే క్రాస్ బిల్ట్కు అన్నిటికీ చెక్ చేసుకున్నాను వస్తుందా లేదా అనేసి. ఇవి వచ్చేసి మనకు క్రాస్ బిల్ట్కు రెడీ అవుతున్నాయి. అలాగే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మిగిలిన దాంట్లో మనకు ఈ మిగిలిన పీస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది కూడా నేను క్రాస్గా పెట్టుకున్నాను అండి. మామూలు cutting వాళ్ళైతే మామూలుగా పెట్టేసుకోండి. నేను క్రాస్ cutting తీస్తున్నా కాబట్టి క్రాస్గా కట్ చేస్తున్నాను. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అలాగే క్రాస్ బిల్టులు కూడా మనకు ఎక్స్ట్రా పీసులలో మీకు ఇందాకలా హ్యాండ్స్ cutting చేసినప్పుడు ఒక పీస్ వచ్చింది కదా, ఆ పీస్ అనేది మనకు క్రాస్ బిల్ట్గా యూస్ చేసుకుంటాము. ఇక్కడైతే మనకు మొత్తం cutting అనేది అయిపోయింది చూడండి. దీంట్లోనే మనం క్రాస్ బెల్ట్ అనేది cutting చేసేసుకుంటాము. ఇది మనం హ్యాండ్స్ cutting చేసినప్పుడు మిగిలిన క్లాత్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకు క్రాస్ బెల్ట్లకు యూజ్ చేసుకుంటాము. ఈ వీడియో ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ బెల్ట్ కోసం మార్కింగ్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్ కూడా cutting అనేది చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.